సూర్యుడు ఉదయించేది తూర్పు దిక్కు, నీకు మాత్రమే ఉందన్నా మళ్ళీ గెలిచే హక్కు.
దేవుడు నాకు అవకాశం ఇచ్చినంత వరకు, దేవుడు నాకు ఆయుష్ ఇచ్చినంత వరకు నిజాయితీగా వేసే ప్రతి అడుగుకు కూడా ముందడుగు వేస్తా. ప్రతి బిడ్డకు న్యాయం చేసేదాకా వదలను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మీ అందరికీ ఇస్తున్నటువంటి మాట నేను చెబుతున్నా.
40 సంవత్సరాల నుంచి చూస్తున్నారు, కైకలూరు నుంచి ఏలూరుకు వెళ్లే రోడ్డు చాలా అద్వైతంగా ఉండేది. మన ఎమ్మెల్యే డిఎన్ఆర్ గారు వచ్చిన తర్వాతే కైకలూరు టు ఏలూరు రోడ్డు అభివృద్ధి చేశారు.
కొల్లేటి వారధి అనేది మా చిన్నప్పటి కల.
డిఎన్ఆర్ గారు వచ్చాక వేశారు.
ఈ డిఎన్ఆర్ గారు వచ్చిన తర్వాత మా కల నెరవేరింది.
డిఎన్ఆర్ గారు అధికారంలోకి వచ్చాక కైకలూరులో 16,000 మందికి ఇంటి స్థలాలు ఇప్పించారు.
పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి డిఎన్ఆర్ గారు ఇళ్ల స్థలాలు ఇప్పించారు.
కైకలూరు మొత్తం దేవస్థానాలన్నీ కూడా డిఎన్ఆర్ అన్నగారు వచ్చాకే చాలా అభివృద్ధి చేస్తున్నారు.
డిఎన్ఆర్ గారు మాకు అండగా ఉన్నారు.
డిఎన్ఆర్ గారికే మా ఓటు.
డిఎన్ఆర్ గారికే మా ఓటు.
డిఎన్ఆర్ గారికే మా ఓటు.
మా ఓటు డిఎన్ఆర్ గారికి.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో.